Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా బాలు కూర్చుని ఉంటారు. ఇంతలో బాలు, అందరూ భోజనం చేశారా మీనా అని అడుగుతూ ఉంటాడు. ఏదో తిన్నారండి, ఏదో కడుపుకు తినాలి కాబట్టి తిన్నట్టున్నారు. అందరి ఆలోచన కూడా శృతి రవి మీదే ఉంది. ఎలాగైనా వాళ్ళిద్దరూ ఒక్కటైపోతే బాగుండు అని చెప్పేసి అంటూనే, మీరు కాస్త కోపం తగ్గించుకుని ఉంటే ఈ పాటికి వాళ్ళిద్దరూ కూడా మన ఇంట్లోనే ఉండేవారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. నువ్వు అన్ని మాటలన్నా కూడా ఎలా ఊరుకుంటాననుకున్నావు? సరే ఒక పని చేయనా, మళ్ళీ సురేంద్ర గారి దగ్గరికి వెళ్ళి ఆడి రెండు చెంపలు వాయించి ఆ డబ్బుడమాని రవిని ఎక్కడ తీసుకొచ్చేస్తాను అని చెప్తూ ఉంటుంటే, మీరు ఆపండి, ఏ టైంలో ఏం మాట్లాడాలో కూడా మీకు తెలియటం లేదు, మీరే కాస్త ఆవేశం తగ్గించుకుని ఉంటే ఎంతో బాగుండేది అని అంటూ ఉంటే, జరిగిపోయిన దాని గురించి నువ్వెందుకంటున్నావు, జరిగిపోయింది అక్కడే వదిలేసేయాలి, ఇప్పుడు ఏం జరగబోతుందో అది మాత్రమే మనకు కావాలి అని అంటూ ఉంటే, ఏదో ఒక విధంగా మనం రవిని శృతిని కలపాలండి. శృతి రవి వల్ల ఇంట్లో అందరూ కూడా చాలా డిస్టర్బ్ అయిపోయారు. మావయ్య గారు కూడా సరిగ్గా భోజనం చేయకుండా రవి గురించే ఆలోచిస్తున్నారు. అయినా రవికి ఫోన్ చేసి చెప్పారు కూడాను, అయినా రవి మళ్ళీ ఫోన్ చేసి ఎలాంటి విషయమో చెప్పలేదు. ఇక అత్తయ్య గారు అయితే బెంగే పెట్టుకున్నారు అని అంటూ ఉంటే, నిజమే, మా అమ్మ బెంగ పెట్టుకుందంటే అది మాత్రం ఖచ్చితంగా డబ్బుడమ్మా డబ్బు గురించి అవ్వుంటుందిలే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏదో ఒక విధంగా మీరు వెళ్ళి రవితో మాట్లాడండి, నేను వెళ్ళి శృతితో మాట్లాడతాను, ఎలాగైనా సరే వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయాలి అని చెప్పేసి మీనా అయితే అంటుంది. మీనా మాటలకి బాలు అయితే ఒప్పుకుంటాడు. ఇక శృతి అయితే డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో శోభ అడ్డుపడి, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు శృతి అని అంటూ ఉంటే, నిన్న కూడా నేను డబ్బింగ్కి వెళ్ళలేదు మమ్మీ, ఇవాళైనా వెళ్తాను అని అంటుంటే, లేదు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, కొన్ని రోజులు ఇంట్లోనే కూర్చుని ఉంటే బాగుంటుంది అని అంటుంటే, ఎందుకు మమ్మీ ఇంట్లో నేనెందుకు కూర్చోవాలి? అదేంటి శృతి అప్పుడే మర్చిపోయావా, మీ నాన్నకి ఇంత అవమానం జరిగింది, నీకు గిల్టీగా అనిపించట్లేదా అని అంటుంటే, అవమానం జరిగింది మొన్న కదా, అది జరిగిపోయింది కదా, ఇంక నేను బయటికి వెళ్తే కాస్త మనసన్న ప్రశాంతంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది. అది కాదమ్మా, నీకు చాలా డబ్బుంది, చాలా ఆస్తుంది, ఎందుకు నువ్వు జాబ్ చేయడం? పెళ్ళికి ముందు ఎలాగా ఉద్యోగం చేస్తానని మొండు పట్టు పట్టావు, కానీ మేము కాదని అనలేదు. కానీ ఇప్పుడు కూడా ఎందుకు మానేసి చక్కగా కూర్చుని తినొచ్చు, నువ్వు తరతరాలకు కూడా తిన్నా తరగని ఆస్తి మనకుంది, అలాంటిది నువ్వు జాబ్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే, ఏంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు? సరే ఓ పంచి డాడీని ఇంట్లో కూర్చోమని చెప్పు, రవి ఇంట్లో కూర్చుంటున్నాడా? ఇద్దరు కూడా జాబులకు వెళ్ళట్లేదా? పెళ్ళయిందని మానేశారా? మీకు అంత ప్రేమ ఉంటే డాడీని ఇంట్లో కూర్చోబెట్టి డాడీకి నీరసం రాకుండా జ్యూస్లు కట్ట ఇస్తా ఉండు అని చెప్పేసి అంటూ ఉంటే, అదేంటి శృతి అలా మాట్లాడతావు? ఏమో మమ్మీ, ఏం మాట్లాడుతున్నాను ఏంటో, నేను ఏం మాట్లాడినా కరెక్ట్గానే మాట్లాడతాను. సరే నాకు డబ్బింగ్ టైం అవుతుంది, నేను వెళ్ళొస్తా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శోభ అయితే ఏంటంటే శృతి అసలు ఏం సమాధానం చెప్తుందో ఏం మాట్లాడుతుందో తనకే తెలియట్లేదు అని అంటూ ఉంటే, శృతి చెప్పింది కూడా కరెక్టే, ఇంట్లో ఉంటే ఏదో ఒకటి ఆలోచన వస్తూ ఉంటుంది, తనకి ఇష్టం వచ్చినట్టే చేయని, వెళ్ళని డబ్బింగ్కి ఏమైంది అని చెప్పేసి సురేంద్ర అయితే అంటూ ఉంటాడు. శృతి అయితే డబ్బింగ్ చెప్తూ మధ్య మధ్యలో రవిని గుర్తు తెచ్చుకొని ఉంటుంది. ఇక ఎంతసేపు అయినా కూడా డబ్బింగ్ చెప్పలేక, సార్ నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను, అప్పుడు డబ్బింగ్ చెప్తాను అని చెప్పేసి అయితే బయటకు వస్తుంది. ఇక ఎంత ట్రై చేసినా కూడా డబ్బింగ్ చెప్పలేకపోతుంది. సరే సార్ నేను భోజనం చేసిన తర్వాత డబ్బింగ్ మళ్ళీ పూర్తి చేస్తాను అని చెప్పేసి ఇక ఆర్డర్ పెట్టుకుంటాను అని అంటూ ఉంటే, అదేంటమ్మా నువ్వు ఆర్డర్ పెట్టుకోవడం ఏంటి? రవికి ఫోన్ చేస్తే రవియే తీసుకొచ్చి నీకు ఇష్టమైన వంటకాలన్నీ కూడా తెచ్చేస్తాడు కదా అని అంటుంటే, సార్ నేను ఆర్డర్ పెట్టుకుంటాను అన్నాను కదా, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని చెప్పేసి అంటుంటే, ఇక వెంటనే శృతి అయితే రవి హోటల్కి ఫోన్ చేస్తుంది. రవి వెతుకుతాడేమో అని అనుకుంటుంది, కానీ రవి మాత్రం అక్కడుండడు. తన ఫ్రెండ్ ఒక అతను ఆర్డర్ తీసుకుంటాడు. మీరు శృతియే కదా, రవి వాళ్ళ వైఫే కదా అని అంటుంటే, నేను మీ హోటల్కి ఎందుకు ఫోన్ చేశాను? ఫుడ్ కోసం చేశాను, ముందు నాకు ఫుడ్ పంపించండి. నేను తన వైఫ్నే కాదు, తను నా భర్త కూడా, తనే నా హస్బెండ్ అని చెప్పేసి అంటూ ఉంటే, సరే మేడం అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో రవి అటుగా వెళ్ళబోతూ ఉంటే వెంటనే తన ఫ్రెండు పిలిచి, రే రవి మనకిప్పుడు స్పెషల్ ఆర్డర్ వచ్చిందిరా, ఆ వంటకాలు నువ్వు చేస్తే మాత్రమే ఆ కస్టమర్కి నచ్చుతాయి అని చెప్పేసి అంటూ ఉంటుంటే, ఎవర్రా ఆ కస్టమర్ అంటే, ఇంకెవరు మీ వైఫ్ శృతి ఆర్డర్ ఇచ్చింది, నువ్వు వెళ్ళి వంటకాలన్నీ కూడా పూర్తి చేయి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో బాలు అయితే రవి దగ్గరికి అయితే వెళ్తాడు. రవి బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బాలు మళ్ళీ వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ మా బాలాన్ని ఏదైనా గొడవ చేయడానికి వచ్చాడా ఏంటి అని తప్పించుకుని వెళ్ళబోతూ ఉంటే బాలు తనకి అడ్డుపడతాడు. ఏంటి ఇక్కడ కూడా గొడవ చేస్తావా అని అంటుంటే, నాకు అదే పని అనుకున్నావేంటి, ఎప్పుడు చూసినా గొడవ చేయాల్సిన అవసరం ఏం లేదు, నీతో కాసేపు మాట్లాడాలి అని అంటుంటే, లేదన్నయ్య నేను ఇప్పుడు నాకు చాలా పనుంది అని అంటుంటే, సరే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన కస్టమర్ని కదా, నువ్వు నాకు కావాల్సినవన్నీ చూడాలి అంటే నాకు కాస్త టైం కావాలి, ఆ టైం నువ్వు కేటాయిస్తే బాగుంటుంది అని చెప్పేసి బాలు అయితే అంటాడు. మళ్ళీ ఏం గొడవ చేస్తాడా అని చెప్పేసి రవి అయితే, చెప్పన్నయ్య ఏంటి ఇక్కడ కాదు, మనం కాసేపు బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి బాలుని బయటకైతే తీసుకు వస్తాడు. ఇక వెంటనే రవి అయితే, అని ఇక్కడ నుంచి వెళ్ళిపో అని అంటుంటే, ఏం బతుకురా నీది, వెళ్ళి అత్తగారింట్లో కూర్చుని తింటున్నావు సిగ్గు లేదా ఏంటి అని అంటుంటే, అదేంటని అలా మాట్లాడతావేంటి, నేను ఏమీ మా అత్తగారింట్లో లేను, నేను ఆ రోజునే వచ్చేసాను అని చెప్తాడు. ఇక వెంటనే తన ఫ్రెండ్ అయితే అక్కడికి వచ్చి, లేదు రవి చెప్పింది నిజమే, మా బొద్దింకలు మా ఎలకలు పక్కనే పడుకుంటున్నాడు, అసలు ఈ రూమ్లో పడుకోవాలంటే చాలా కష్టం, అయినా కూడా ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా ఇక్కడే పడుకుంటున్నాడు అని చెప్పేసి తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా విన్న బాలు అయితే షాక్ అయిపోతాడు. ఏంట్రా రవి, నీకు ఇల్లుంది, ఇంట్లో అంతమంది ఉన్నాం, అలాంటప్పుడు నువ్వు ఇక్కడ పడుకుంటే ఏం బాగుంటుంది అని అంటుంటే, నేను వస్తే శృతిని వెంట పెట్టుకునే వస్తాను, లేకపోతే ఇక్కడే ఉండిపోతాను కానీ అని అంటూ ఉంటే, అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, మీనా వదినలాగా కాదు, శృతి పద్ధతి చాలా వేరుగా ఉంటుంది, తను పెరిగిన విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంది, అందుకే శృతిని ఎవరైనా ఒక మాట అన్నా కూడా తను అస్సలు ఒక్క క్షణం కూడా ఆ ఇంట్లో ఉండదు, మీనా వదిన ఎన్నన్నా కూడా సర్దుకుపోతుంది, తన మనస్తత్వం అలాంటిది, నేను తనని తప్పు పట్టట్లేదు, రేపు మళ్ళీ వచ్చిన తర్వాత ఏదైనా గొడవ చేస్తే అప్పుడు ఏంటి పరిస్థితి, అయినా శృతి కూడా నా మాట వినిపించుకునే పరిస్థితుల్లో లేదు, తను ఎప్పటికైతే అర్థం చేసుకుని నా దగ్గరికి వచ్చి ఇద్దరం కలిసి వెళ్దాం ఆ ఇంటికని చెప్తుందో అప్పుడే నేను వస్తాను అని చెప్పేసి రవి అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక శృతి దగ్గరికైతే మీనా వెళ్తుంది. మీనా వెళ్ళిన వెంటనే శృతి వాళ్ళ మేనేజర్ అయితే మీనాని చూస్తాడు. వెంటనే మీనా అయితే శృతిని ఒకసారి కలవాలండి, ఉంటే పిలుస్తారా అని చెప్పేసి అంటూ ఉంటే, మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి పిలుచుకు వస్తాను అని చెప్పేసి శృతిని పిలుస్తాడు. మీకోసం ఎవరు వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. ఎవరు? రవి వచ్చాడా, రవి మాట్లాడడానికి వచ్చాడా అని చెప్పేసి శృతి అయితే చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటుంది. లేదండి, మీరు ఒకసారి డబ్బింగ్ చెప్పించారు కదా, ఆ అమ్మాయి వచ్చింది, బయటే కూర్చుని మీకోసం వెయిట్ చేస్తుంది అని చెప్పేసి అంటుంటే శృతి అయితే బయటకు వెళ్ళి మీనా వంక చూస్తుంది. మీనా కూడా శృతి వంక చూస్తుంది. ఇక శృతి అయితే మీనాతో ఏం మాట్లాడతాం అని అనుకుంటూనే లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన శృతి అయితే మళ్ళీ వెనక్కి వచ్చి, ఎందుకు మీనా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి మీనాని ఓదారుస్తూ ఉంటుంది. అది కాదు శృతి, నా వల్ల నువ్వు రవి దూరంగా ఉండడం మాకేమీ నచ్చట్లేదు, మీ ఇంటికి మీరు రావడానికి మీకెందుకు టైం పడుతుంది, అయినా గొడవ ఎవరికి, బాలుకి, మా ఆయనకి, అలాగే మీ నాన్నకి, నువ్వు రవి ఎందుకు నలిగిపోతారు, అయినా రవి ఏం తప్పు చేశాడు, అత్తయ్య గారు ఏం తప్పు చేశారు, మావయ్య గారు ఏం తప్పు చేశారు, మీరు రావాలని చెప్పేసి అక్కడెవరూ భోజనం కూడా సరిగా చేయటం లేదు, అత్తయ్య గారైతే మీ మీద దిగులు పెట్టుకున్నారు, మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు, మీ ఇంటికి మీరు రావడానికి కూడా సందేహమేనా అని అంటుంటే, నేను ఆ ఇంటికి అసలు రాను, ఆ రౌడీ ఉన్న ఇంట్లో నేను ఎలాగుంటానని అనుకుంటున్నావు మీనా, సరే శృతి, నిన్న ఒక విషయం అడుగుతాను, నన్ను ఎవరైనా దొంగ అంటే నువ్వు ఊరుకుంటావా? నాకు దొంగ బుద్ధులన్నీ అంటే నువ్వు నమ్ముతావా అని చెప్పేసి మీనా అంటుంటే, అలా ఎలా నమ్ముతాను? అయినా నిన్ను దొంగ అని ఎవడైనా అంటే వాడు చంప చెల్లుమనిపిస్తాను అని అంటుంటే, నా తోటికోడలువైన నీకే ఇంత కోపం వస్తుంది, నన్ను కట్టుకున్న భర్తకి ఆయనకింత కోపం రావాలి, అసలు ఏం జరిగిందో కూడా నీకు తెలుసా అని అంటుంటే, ఏం జరిగింది, బాలుయే కదా మా నాన్న కొట్టాడు అని అంటుంటే, అసలు కారణం ఏంటో తెలుసుకున్నావా, ఎందుకు కొట్టాడని కాస్త ఆలోచించావా అని అంటుంటే, లేదు మీనా, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది శృతి. అయితే జరిగిందంతా కూడా శృతికి మొత్తం వివరిస్తుంది. ఇలా నా మీద లేనిపోని నేరాన్ని మోపడంతో మా ఆయనకి చాలా కోపం వచ్చింది. అప్పటికే ఆయన మౌనవ్రతంలో ఉన్నారు. ఉదయం నుంచి ఎవరితో కూడా సరిగ్గా మాట్లాడలేదు. కానీ ఆయన్ని ఎవరో ఒకరు ఏదో విధంగా కదిలిస్తూనే వచ్చారు. చివరికి మీ నాన్న అడుక్కు తినడమే మీకు కరెక్ట్ అని చెప్పేసరికి ఇక ఈయన తట్టుకోలేక ఒక్కసారిగా చేయి చేసుకున్నారు. నన్ను ఒక్కదాన్నే కాదు, మావయ్య గారిని కూడా చాలా అవమానించారు. అందుకే ఆయనకి అంత బాధ కలిగింది అని అంటూ ఉంటే, ఏది ఏమైనా మా నాన్న లాంటి పెద్ద మనిషిని కొట్టడం తప్పే అని చెప్పేస్తుంది శృతి. అయితే తప్పే శృతి, కాదని అనట్లేదు, కానీ ఆయన ఇలా చేయడం కూడా కాస్త తప్పే కదా అని చెప్పేస్తుంది మీనా. అయితే ఇక వెంటనే, మమ్మీ డాడీ నా దగ్గర ఇంత పెద్ద విషయాన్ని దాచారా, వెళ్ళి వాళ్ళని అటో ఇటో తేల్చి పడేయాలి అని చెప్పేసి శృతి అయితే తన మనసులో అనుకుంటుంది. బాగా ఆలోచించి శృతి, నువ్వు ఏదైనా పని చేసేటప్పుడు ఆలోచించి చేస్తావు, ఆలోచించే నిర్ణయం తీసుకుంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు. నువ్వు రవి మాట్లాడుకుని కలిసిపోయి ఇంటికి రండి. ఈ గొడవలు ఎప్పుడు ఉండేవే, మీరిద్దరూ బాగుంటే అంతకు మించిన ఆనందం ఇంకేమీ ఉండదు. సరే నేను వెళ్తున్నాను, ఇక నీ ఇష్టం, నువ్వే ఆలోచించుకో అని చెప్పేసి అయితే మీనా అంటూ ఉంటుంది. ఇక శృతి అయితే పదే పదే రవి గురించి ఆలోచిస్తుంది. ఇప్పుడు రవి క్యారేజ్ తీసుకొస్తాడు నాకు, రవితో ఎలాగైనా మాటలు కలపాలి, అప్పుడే రవి మనసులో ఏముందో తెలుసుకోవాలి. రవికి నేనంటే చాలా ఇష్టం, నన్ను చాలా బాగా చూసుకుంటాడు అని చెప్పేసి శృతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.